Mee Krishnamma Kathalu శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా ఈ నెలలో శ్రీమతి లలితా శ్రీపతి గారి కథలను వినిపించబోతున్నాను. శ్రీ చీరాల కామేశ్వరరావు శారదాదేవి దంపతులకు లలిత గారు గుంటూరులో జన్మించారు. బీఎస్సీ ఎంఈడి చదివిన లలిత గారు వారి చదువుకి ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వారి శ్రీవారు శ్రీపతి కృష్ణమూర్తి గారు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యారు. చిన్ననాటి నుండి పుస్తక పఠనం పట్ల అభిరుచి కల లలిత గారు బుడుగు నుండి యోగి ఆత్మకథ వరకు మాత్రమే కాక ఇంగ్లీష్ నవలలు కూడా ఇష్టంగా చదువుతారు. రిటైర్ అయ్యాక కథలు వ్రాయడం మొదలుపెట్టిన లలిత గారి కథలు భావుక, అచ్చంగా తెలుగు, గో తెలుగు, మన telugu kathalu, రవళి, సంచిక వంటి వెబ్ పత్రికలు, ఫేస్బుక్ గ్రూపుల్లో ప్రచురింపబడి ఎన్నో బహుమతులను కూడా గెలుచుకున్నాయి. వీరి కథలు ఎక్కువగా ఆడవారి సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ సాగుతూ పాఠకుల మన్ననలు చూరగొన్నాయి. మన telugu kathalu డాట్ కాంలో ప్రచురింపబడి బహుమతి గెలుచుకున్న కథ నాకో గది కావాలి ఈ వీడియోలో వినబోతున్నారు. ఇహ ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, నువ్వు నాన్న పొద్దున్న పది గంటలకు రెడీగా ఉండండి, మీకో సర్ప్రైజ్ అని ప్రదీప్ ఉదయం చెప్పినప్పటి నుంచి వైదేహి జానకిరాములకి ఒకటే ఆత్రం, ఏమిటా సర్ప్రైజ్ అని. అమ్మా, వంట పని పెట్టుకోకు, బయట తినేద్దాం ప్రదీప్ చెప్పాడని త్వరగా తయారయ్యారు. అత్తయ్య, మావయ్య రెడీయేనా? ఆద్య ఏది? మనం ఇంకో అరగంటలో బయటికి వెళదాం, భోజనం బయటే హుషారుగా చెప్పింది స్వాతి. ఏమిటమ్మా హడావుడి, ఏమిట్రా ఆ సర్ప్రైజ్? ఉండబట్టలేక అడిగాడు జానకిరాం. అదే మరి, ముందే చెప్పేస్తారు నవ్వేశాడు ప్రదీప్. జానకిరాం వైదేహిల కొడుకు ప్రదీప్, కూతురు ప్రభ, పెళ్ళై పిల్లలున్నారు. ప్రభ వాళ్ళకి స్వంత ఫ్లాట్, త్రీ బెడ్రూమ్లది ఉంది. ప్రభ ఆమె భర్త ఇద్దరూ ఉద్యోగస్తులు. అత్తగారు మామగారు వీళ్లతోనే ఉంటారు. జానకిరాం ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. వైదేహి గృహిణి.
డిగ్రీ చేసినా కొన్ని కారణాల వల్ల ఉద్యోగం చేయలేదు. ప్రదీప్, స్వాతి ఇద్దరూ బ్యాంక్ ఉద్యోగులు. వాళ్ల పాప ఆద్యకి రెండేళ్లు. జానకిరాం రిటైర్ అయ్యాక కొడుకు దగ్గరకు వచ్చేశారు. జానకిరాంకి ఎక్కడా స్వంత ఇల్లు లేదు. ఎక్కడ ఉంటే ఏంటి, పెన్షన్ వస్తుంది. ఎలానో ప్రదీప్కి స్వాతికి ఆద్య కోసం సాయం కావాలి అని వీళ్లతోనే ఉంటున్నారు. ప్రదీప్ టూ బెడ్రూమ్ ఫ్లాట్లో అద్దెకుంటున్నాడు. ఒక బెడ్రూమ్ వైదేహి వాళ్ళకి, ఇంకో బెడ్రూమ్ ప్రదీప్ వాళ్ళకి. ఆద్య ఇంకా చిన్నది. అమ్మా నాన్నతోనో తాత బామ్మతోనో పడుకుంటుంది. చిన్న హాల్, చిన్న వంటిల్లు. హాల్లోనే సోఫాలు, టీవీ, డైనింగ్ టేబుల్. పూజ రూమ్ లేదు. అంతా అందులోనే ఇరుకుగా ఉన్నా అలానే సర్దుకుపోతున్నారు. ఒకటి రెండుసార్లు జానకిరామ్ అన్నాడు, లోన్ తీసుకుని ఫ్లాట్ తీసుకోవచ్చు కదా ప్రదీప్ అని. నాకు ఫ్లాట్ ఇష్టం లేదు నాన్న, చిన్నదైనా ఇల్లయితే బావుంటుంది. ఈ మధ్య ఇల్లు బాగా ఇరుకవుతోంది. ఎవరొచ్చినా కూర్చోవడం పడుకోవడం ఇబ్బందిగా ఉంది. ఒకవేళ ఫ్లాట్ తీసుకుంటున్నారేమో అనుకుంటూ బయలుదేరారు. ఒక గంట గంటన్నర ప్రయాణం అయ్యాక ఊరికి కొంచెం దూరంగా ఒకచోట ఆపాడు కార్. ఒక పెద్ద కాంపౌండ్ వాల్, పెద్ద గేట్. గేట్ తెరిస్తే లోపల అటూ ఇటూగా ఒక వంద ఇళ్ల దాకా ఉంటాయి. అన్ని ఇళ్ళు ఒకే రకంగా కింద పైన ఉన్నాయి. ఇంకా పూర్తిగా అవలేదు. దానితో ప్రతి ఇంటి దగ్గర ఇటుకలు, సిమెంట్, సగం కట్టిన గోడలు కనిపిస్తున్నాయి. ప్రతి ఇంటికి ప్రహరీ గోడ సగం కట్టి ఉంది. ఒక దగ్గర కారు ఆపాడు. ఇంకా పని అవుతోంది, జాగ్రత్తగా రండి అంటూ లోపలికి తీసుకెళ్లాడు. ముందు ఒక చిన్న రూమ్, లోపల పెద్ద హాల్, చిన్న పూజ రూమ్, కొద్దిగా పెద్ద వంటిల్లు, అందులోనే ఫ్రిజ్కి స్థలం, బయట గిన్నెలు కడగడానికి, వాషింగ్ మెషిన్ పెట్టడానికి ఒక చిన్న గది, కింద ఒక బెడ్రూమ్, పైకి వెళ్ళడానికి మెట్లు. మొదటి అంతస్తులో మూడు బెడ్రూమ్లు, హాల్, రెండో అంతస్తులో హోమ్ థియేటర్, జిమ్ కోసం ఒక రూమ్, మిగిలిన స్థలం ఖాళీగా ఉంది. అమ్మా, కింద ఉన్న బెడ్రూమ్ మీకోసం, పైన రూంలో ఒకటి గెస్ట్ రూమ్, ఒకటి మాది, ఒకటి ఆద్యా కొంచెం పెద్ద అయితే ఉంటుంది అంటూ పైదాకా తీసుకెళ్లాడు. పైన నువ్వు టెర్రస్ గార్డెన్ చెయ్యొచ్చు. కాంపౌండ్ వాల్ కట్టాక లోపల కూడా స్థలం ఉంది, మొక్కలు పెట్టొచ్చు. నీకు మొక్కలు ఇష్టం కదా అన్నాడు ప్రదీప్. జానకిరాం వైదేహి సంతోషం నుంచి తేరుకొని, ఎన్ని గజాల స్థలం దీపు, నువ్వు తీసుకున్నావా? చాలా బావుంది, ఎంతవుతుంది అడిగితే, రెండొందల గజాలు నాన్న, ఇవన్నీ మా బ్యాంకు వాళ్లవే, అందుకే మాకు తక్కువలో వస్తుంది. మనం చేసే మార్పులు, పైన చేయించే పనులు అన్నీ కలిపితే డెబ్బై ఐదు లక్షల దాకా అవ్వచ్చు. మన చేతిది ఒక పదిహేను లక్షలు పడుతుంది.
వాళ్ళు ముందు అప్లికేషన్ పిలిచినప్పుడు మాకు లోన్కి అవకాశం రాలేదు. ఇల్లు మా ఫ్రెండ్కి ఇచ్చారు, కానీ తను ఆస్ట్రేలియాకు వెళ్ళిపోతూ ఉద్యోగం మానేశాడు. ఇప్పుడు లోన్ మా పేరు మీద మార్పు చేశాడు. నిన్ననే అతను కట్టిన డబ్బు అతనికి వెళ్ళింది. మా బ్యాంకు వాళ్ళు అంతా అయ్యాక రిజిస్ట్రేషన్ చేస్తారు కనుక అందరితో పాటు మనకి అవుతుంది. బిల్డర్ ఏమైనా మార్పులుంటే చెప్పమన్నాడు. నేను స్వాతి కొన్ని రాశాం. మీకు కూడా ఏదైనా మార్పులు చేయాలనిపిస్తే చెప్పండి. ఇది ప్లాన్ కాగితం అందిస్తూ అన్నాడు ప్రదీప్. జానకిరామ్కి మంచి ఉత్సాహం వచ్చింది. తనదేమిటి కొడుకుదేమిటి, సొంత ఇల్లు. పొంగిపోయాడు. వెరీ గుడ్ నాన్నా అని కొడుకు భుజం తట్టి, నేను కిందకి వెళ్ళి మళ్ళీ అంతా పరీక్షగా చూస్తాను అని జానకిరాం వెళుతూ, నువ్వూ రావోయ్ అని వెళ్ళాడు. వస్తున్నా అని వైదేహి నెమ్మదిగా, దీపు, నీకు ఇబ్బంది లేకపోతే నీ జిమ్ రూమ్ పక్కన ఒక చిన్న రూమ్ కట్టిస్తావా నా కోసం? ఎలానో దానికి టాయిలెట్ ఉంటుంది కనుక ఒక రూమ్ చిన్నదైనా చాలు అడిగింది. కింద పెద్ద రూమ్ మీదే కదమ్మా, నీకెందుకు వేరే రూమ్? తేలిగ్గా అనేశాడు ప్రదీప్. వినగానే మొహం కొద్దిగా మ్లానమైంది వైదేహికి. సరే నాన్న, నీకు ఇబ్బంది లేకపోతేనే అన్నానందుకే అని కిందకి వెళ్ళింది. స్వాతి గమనించింది వాడిపోయిన అత్తగారి మొహం. దీపు, ఎలాగో జిమ్ రూమ్కి ఇంకా రూఫ్ వేయలేదు. జిమ్ రూమ్ పక్కన స్థలం ఉంది. ఆ చోటులో తేలికగా టెన్ బై ఫిఫ్టీన్ రూమ్ వస్తుంది. అది అత్తయ్య కోసం పెడదాం. ఎప్పుడైనా మనం పైన పార్టీలు చేసుకున్నా రూమ్ ఉంటే నష్టం లేదు. తరువాత కట్టడం అవదు. పనిలో పని. ఇప్పుడైతే నయం కదా. ఈ రోజు వరకు ఆవిడ నోరు తెరిచి ఏదీ అడగడం నేను చూడలేదు అంది. నీకు రూమ్ ఎందుకు అనగానే తల్లి మొహం ఎలా వాడిపోయిందో గుర్తొచ్చిన ప్రదీప్ బిల్డర్కి ఫోన్ చేసి అడిగాడు. చేసేద్దాం సార్, ఏం ఇబ్బంది లేదు. మేమెలానో మొత్తం రూఫ్ వేస్తాం. ఆ స్థలం మీరు ఎలా వాడుకున్నా ఓకే. జిమ్ రూమ్కి కామన్గా టాయిలెట్ పెట్టేద్దాం అన్నాడు. ఓకే, రేపు నేను మీ ఆఫీస్కి వస్తాను, అన్ని విషయాలు మాట్లాడదాం అని. డన్ స్వాతి, అమ్మకు చెప్దాం పద అని కిందకి వెళ్ళారు. కింద వైదేహి ఆద్యాను పట్టుకొని మెట్ల మీద కూర్చుంటే జానకిరామ్ ఎక్కడ ఏం పెట్టాలి, ఎక్కడ అల్మారాలు కావాలి అని తెగ మాట్లాడేస్తున్నారు. వాళ్ల మొహంలో సంతోషం చూసి ప్రదీప్కి చాలా ఆనందం వేసింది. పాపం అమ్మా నాన్న వాళ్ల బాధ్యతలతో ఇల్లు ఎక్కడా కొనుక్కోలేకపోయారు. ఇప్పుడు వాళ్ళు ఆ సంతోషం అనుభవిస్తారు అనుకుంటూ అమ్మా అంటూ దగ్గరికి వచ్చి వైదేహిని పట్టుకున్నాడు. ఇల్లు చాలా బావుందిరా దీపు, మెరుస్తున్న కళ్లతో జానకిరామ్ అన్నాడు. మరి లిఫ్ట్ ఉంటుందా అంటే, ఉంది నాన్న, బయట నుంచి లోపల నుంచి కూడా వెళ్ళేట్టు ఉంటుంది.
ఆద్యకి కూడా దగ్గరలో స్కూల్ కూడా ఉంది. బస్సు వస్తుంది. మాకు ఇక్కడ దగ్గరలో ఐదారు బ్రాంచెస్ ఉన్నాయి. అన్నీ వీలుగా ఉన్నాయి. Club house, shop, medical shop అలా అన్ని సదుపాయాలు ఉంటాయి. ఒకవేళ మాకు ట్రాన్స్ఫర్ అయినా మీరు ఇక్కడే ఉన్నా ఇబ్బంది ఉండదు. అందరూ మా కొలీగ్సే ఉంటారు. అందుకే ఇక్కడ తీసుకున్నాను అన్నాడు ప్రదీప్. అమ్మా, ఇప్పుడు నిజంగా నీకో బహుమతి. ఇంకా ఏమిటి దీపు? ప్రేమగా అడిగింది. నీకు పైన రూమ్ వస్తుంది అని ప్రదీప్ అనగానే వైదేహి మొహం వెలిగిపోయింది. నిజమా? నిజంగా నాకు వేరే రూమ్ వేసిస్తావా? సంతోషంగా అంటున్న వైదేహితో, నీకు వేరే గది ఎందుకు? కింద మనకు అంత పెద్ద రూమ్ ఉంది కదా అన్నాడు జానకిరాం. అతని మాట పట్టించుకోకుండా, చెప్పమ్మా, నీకు పైన ఇంకా ఏమేం కావాలి? టీవీ, ఏసీ ఎక్కడ పెట్టించాలి? హడావుడిగా అడుగుతున్న ప్రదీప్ వంక నవ్వుతూ చూసింది. వద్దురా, నాకు టీవీ వద్దు, ఏసీ వద్దు. పైన హాయిగా మొక్కలు పెట్టుకుంటాను, పాటలు వింటాను, పుస్తకాలు చదువుతాను. నాకు పుస్తకాలకి అల్మారా కావాలి. అంతగా ఏసీ కావాలంటే కిందకొచ్చి పడుకుంటాను. పైన బయట కూర్చుని నా ఆద్యా తల్లికి బోలెడు కథలు చెప్తాను. చక్కగా సూర్యోదయం చూస్తూ కాఫీ తాగుతా. గుక్క తిప్పుకోకుండా చెప్తున్న తల్లిని ఆనందంగా చూస్తూ స్వాతి చేయి నెమ్మదిగా thanks అన్నట్టు నొక్కాడు. అన్ని వివరాలు స్వాతి పేపర్ మీద నోట్ చేసుకుంది. మర్నాడు ప్రదీప్, స్వాతి వెళ్ళి బిల్డర్తో అన్ని విషయాలు మాట్లాడతామని చెప్పారు. కాలనీ అంతా తిరిగి చూసి బయట హోటల్లో భోజనం చేసి ఇంటికి వెళ్లారు. తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళి జానకిరాం కాసేపట్లోనే గుర్రు పెట్టి నిద్రపోయాడు. వైదేహికి మాత్రం నిద్ర రాలేదు. చిన్నప్పటినుంచి తనకు విడిగా గది అనేది తన కల. చిన్నప్పుడు తమ ఇంట్లో అమ్మ, నాన్న, తాతగారు, బామ్మ, ఇద్దరు అక్కలు, ఒక అన్న, ఒక తమ్ముడు, అంతేకాక మేనత్తలు, వాళ్ల పిల్లలు, వచ్చే పోయే జనంతో ఎక్కడ చోటు ఉంటే అక్కడ కూర్చుని చదువుకోవడం, ఎక్కడో అక్కడ చాప వేసుకుని పడుకోవడం. పరీక్షలకి స్థిమితంగా చదవడానికి కూడా కుదిరేది కాదు. పెళ్ళయ్యాక తమకంటూ ఒక గది ఉంటుంది, తను తన భర్త చిన్న చిన్న కబుర్లు చెప్పుకోవచ్చు అని ఏవో పిచ్చి కలలు కంటే అక్కడ ఒక నాలుగు గదుల అద్దె ఇంట్లో అత్తగారు, మామగారు, ఆయన తల్లి, ఇద్దరు ఆడపడుచులు, మరిది. తమకు పేరుకు ఉన్న గదిలో రాత్రి పదకొండు వరకు ఎవరో ఒకరు ఆ రూంలో ఉండేవారు. పగలంతా పనిచేసి ఎప్పుడు నిద్రపోదామా అని పడుకోవడం. పిల్లలు పుట్టి పెద్దవుతున్న దగ్గర్నుంచి వాళ్ల చదువుల కోసం వైదేహి పడక హాల్లోకి దివాన్ మీదకి మారింది. వైదేహికి చిన్నప్పటినుంచి పుస్తకాలు చదవడం అన్నా, పాటలు వినడం అన్నా చాలా ఇష్టం. పెళ్ళైన కొత్తల్లో కొంచెం టైం చేసుకుని ఓ పుస్తకం చదవడమో, రేడియోలో ఓ పాట వినడమో చేసేది.
రాను రాను అసలు వాటికి టైం ఉండేది కాదు. పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళయ్యాక కొంచెం తీరిక చిక్కి పాటలు విందామని పెడితే జానకిరాం అబ్బా ఆ సౌండ్ ఏమిటి ఆపేయ్ అని, పుస్తకం చదువుదామని లైట్ వేస్తే నిద్ర పట్టదు ఆపేయమని అనేవాడు. అక్క చెల్లెళ్ల పెళ్ళిళ్ళు, తల్లిదండ్రి బాధ్యత, కొద్దిగా ఊపిరి పీల్చుకునేలోగా పిల్లల బాధ్యత, సొంతంగా ఇల్లు కూడా ఏర్పాటు చేసుకోలేకపోయాడు జానకిరాం. అతన్ని ఎప్పుడూ తప్పు పట్టదు వైదేహి. ఉన్నంతలో ఏ లోటు లేకుండా చూసుకున్నాడు. పిల్లలకి మంచి చదువులు, కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయడం, రిటైర్ అయ్యాక తమకంటూ పెన్షన్ కాకుండా సరిపడా డబ్బులు ఏర్పాటు చేశాడు. ఇల్లు ఆఫీస్ మాత్రమే లోకంగా బతికిన జానకిరామ్కి సినిమాలు, పుస్తకాలు చదవడం, పాటలు వినడం లాంటి అలవాట్లు లేవు. టీవీలో న్యూస్ చూడడం, పేపర్ చదవడం తప్ప వేరే దేని మీద ధ్యాస లేదు. టీవీలో సినిమాలు కూడా ఎప్పుడో తప్ప చూడడు. కానీ వైదేహికి మొక్కలు పెంచడం, సూర్యోదయం సూర్యాస్తమయం చూడడం ఇష్టం. కానీ ఇప్పుడు ఉంటున్న ఫ్లాట్లో ఎటు చూసినా గోడలు తప్ప ఏమీ కనిపించవు. వయసు మళ్ళుతున్న ఈ సమయంలో తనకంటూ ఏకాంతంగా కొంత సమయం తన కోసం మాత్రమే గడపాలనేదే వైదేహి కోరిక. భార్య కనిపిస్తే ఏదో పని గుర్తొస్తుంది జానకిరామ్కి. కాఫీ ఇమ్మనో, టీ పెట్టమనో, పేపర్ ఇవ్వమనో ఏదో చెప్తూనే ఉంటాడు. సాయంత్రం సరిగ్గా వాకింగ్కి బయలుదేరగానే ఆకలి వేస్తోంది, రెండు బజ్జీలు వెయ్యి అంటాడు. అది అయ్యేసరికి చీకటి పడుతుంది. పోనీ మీరు రండి వాకింగ్ కంటే రాడు. తనని కాసేపు వెళ్ళనివ్వడు. చెడ్డవాడా అంటే కాదు, కానీ ఇరవై నాలుగు గంటలు ఎదురుగా చిత్తం ప్రభు అన్నట్టు ఉండాలన్నట్లుగా ఉంటుంది అతని ప్రవర్తన. ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడదామంటే పక్కనుంచి ఇంకా ఎంతసేపు అన్నట్టు సంజ్ఞ చేస్తాడు. అది అతని చెల్లెలతో అయినా తన అక్కతోనైనా పాపం ఆ తేడా లేదు. తాను ఇల్లు కదలడు, పెళ్ళాన్ని కదలనివ్వడు. ఒక్కోసారి ఊపిరి ఆడనట్టు, ఎవరో బంధించినట్టుగా ఉంటుంది వైదేహికి. తాను పైన రూంలో ఉంటే అంత ఓపిగ్గా పైకి రాడు. మధ్యాహ్నం కాసేపు ఆయన పడుకున్నప్పుడైనా తనకిష్టమైనవి చేసుకోవచ్చు. ఇష్టమైన వాళ్లతో కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు. ఇన్నాళ్లకి తన కోరిక కొడుకు కోడలు తీరుస్తున్నారు. సంతోషంతో కళ్ళు చెమర్చాయి వైదేహికి. నా కోసం, నా గది, నా మనసు గది, మనసైన గది అనుకుంటూ కూనిరాగాలు తీస్తుంటే ఏంటి నీ గోల పడుకోనివ్వకుండా విసుక్కుంటూ పక్కకి తిరిగాడు జానకిరాం. గోల ఎక్కువ రోజులు ఉండదులే ఈ గోల, నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది వైదేహి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.